అమ్మయ్య, పుట్టినరోజు ఫంక్షన్ అని పోయినా, తెలిసిన వాళ్ళు పిలిచిర్రు. గిట్లనే పోయినా, నాకేమెరక గదేదో మెత్త మెత్తడిది అది ఉంటుంది కదా, కేకో ఏదో గదిచ్చి, అదే బిస్కెట్లు, అదేందో పిప్పరమెంట్లో చాక్లెట్లు ఉంటాయి కదా, గవి ఇస్తారు అనుకొని పోయినా. పోయేవరకు ఆడ మాంసం కూర వాసన వస్తుంది. ఏంది మాంసం కూర వాసన వస్తుంది అని నేను చూసే వరకు అందరు తింటారు. నేను పోయి పళ్ళెం పట్టిన. పట్టిన వాళ్ళు ఆయన అన్నం పెట్టిర్రు. అన్నం పెట్టి కూర వేసటానికి అయితే ఆ గంటె అందులో పెడతారు, సూపే తీసేస్తారు. ఒక్క ముక్క తీస్తాడు, అందులో వేసుకుంటాడు, ఒక్క ముక్క తీసి అందులో వేస్తారు. అందరి పళ్ళెలలో రెండు మూడు గంటెలు ఉన్నాయి. మరి నాకేమెరక, నేను ఏం నగలు పెట్టుకొని పోలే. అందరు నగలు పెట్టుకున్న వాళ్ళకేమో ముక్కలు గంటెలు గంటెలు వేస్తారు. నగలు లేని వాళ్ళకైతే వేయద్దా? నగలు ఉన్న వాళ్ళకి వేస్తారా? నగలు ఉన్న వాళ్ళే మనుషులు కానీ నగలు లేని వాళ్ళు మనుషులు కాదా? నాకేమెరక, అటిదే కేకును గది ఇస్తారు అనుకుని పోయినా. గట్ల జరిగింది. ఏం చేయాలో చెప్పుండ్రి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటా మరి.